బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా బుద్ధి, ప్రజ్ఞ, బోధ మరియు చైతన్యంలో ఉన్నటువంటి డిఫరెన్స్ని తెలుసుకుంటూ ఉన్నాము. ఆ యొక్క వీడియో కంటిన్యూషను ఇది సెకండ్ పార్ట్. సనాతన ధర్మం శాస్త్రాల అనుసారంగా చాలామంది బుద్ధి యొక్క విషయాన్ని మాట్లాడతారు. బుద్ధి అంటే ఏంటి? ఇది ఒక తత్వంగా భావిస్తూ ఉంటారు. బుద్ధి అంటే ఆత్మ యొక్క ప్రకాశమే, ఆత్మ యొక్క సూక్ష్మ శక్తి ఇది. మనసు కంటే సూక్ష్మమైనది బుద్ధి, బుద్ధి కంటే సూక్ష్మమైనది సంస్కారం, సంస్కారం కంటే సూక్ష్మమైనది ఆత్మ. ఆత్మ తన యొక్క యాత్ర చేస్తూ ఉన్నప్పుడు అనేక ఆవరణలు ఇవి ఆత్మ చుట్టూ ఉన్నవి. మనసు, బుద్ధి, సంస్కారాలైనా సరే ఆత్మ పైన ఉన్నటువంటి ఆవరణల వల్ల బుద్ధి కూడా అనేక డైమెన్షన్లు, అనగా మనసు కూడా పైన ఆవరణగానే తయారైంది. కాబట్టి ఇది శరీరం జాగృతి అని ఏదైతే అంటూ ఉంటారో అది మనసు, బుద్ధి, సంస్కారం యొక్క జాగృతియే. ఆత్మ దీన్ని అనుభవం చేసుకుంటూ ఉంటుంది. దీని ద్వారానే సంకల్పాల యొక్క రచన జరుగుతూ ఉంటుంది. ఏ విధమైనటువంటి స్థూల శరీరం జాగృతి అవుతూ ఉంటుందో, అనగా సంకల్పాలు తమో ప్రధానంగా ఉన్నప్పుడు సూక్ష్మ స్థూల కూడా మరి తమో ప్రధానంగానే పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే సూక్ష్మ స్థూలం రెండు జాగృతి అవుతూ ఉంటాయో ఆత్మ జ్ఞానపరంగా ఈ తమో ప్రధానం కూడా సంకల్పాల్లో తక్కువైపోతూ ఉంటుంది. రజో గుణము పెరుగుతూ ఉంటుంది. ఆత్మ కారణ శరీరం కూడా జాగృతం అవుతూ ఉంటుంది. ఈ విధంగా అప్పుడు సతో ప్రధాన స్థితి వస్తుంది. అంటే సతో గుణం జాగృతం అవుతుంది అని. సంకల్పాల్లో కొద్దిగా సతో గుణము రావటంతో సాధారణంగా మనం చూసినట్లయితే ప్రతి ఒక్క జ్ఞాని కూడా, అంటే పురుషార్థి కూడా ఈ మూడు రకాల శరీరాలను అర్థం చేసుకుంటూ ఉంటారు. కొద్దిగా పర్సంటేజ్లో జాగృతి వారికి అవుతూ ఉంటుంది. కనుక అందరి యొక్క సంకల్పాల్లో మూడు గుణాలు మిక్సర్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. చాలా గొప్ప విజ్ఞానము ఇది. జ్ఞానం యొక్క లోతు ఎంతెంతగా వెళ్తూ ఉంటారో ఆత్మ అంతగా సూక్ష్మం నుండి కూడా సూక్ష్మాతి సూక్ష్మం యొక్క అనుభూతి పొందుతూ ఉంటుంది. జ్ఞానము మరియు ఆత్మ యొక్క శక్తిని ఇమర్జ్ చేసుకునేదే బుద్ధి. బుద్ధియే తర్వాత ఒక సూక్ష్మ శరీరంలో ఇది జ్ఞాన ప్రకాశం ద్వారా ప్రవేశిస్తూ ఉంటుంది. సూక్ష్మతను అనుభూతి పొందిన తర్వాత బేహద్ ఆత్మ కొరకైతే ఇది అంత హీన అవినాశి యాత్రగా ఉంటుంది.
అంటే బుద్ధి లెక్కతోటి చూసినట్లయితే ఆత్మ యొక్క గతి ఏమిటి? జ్ఞానం యొక్క లెక్క ప్రకారం అంతిమతి సోగతి అని ఏ విధంగా అంటూ ఉంటారో, దీన్ని అంతిమ సమయంలో బుద్ధి ఏ దృశ్యం అయితే చూస్తూ ఉంటుందో ఆ లెక్క అనుసారంగా ఆత్మ యొక్క గతి ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి బుద్ధి యొక్క ఆటయే ఇదంతా అని చెప్తూ ఉంటారు. మనసు యొక్క ఆట, బుద్ధి యొక్క ఆట. బుద్ధియే ఆత్మ యొక్క ప్రకాశము, బుద్ధియే ఆత్మ యొక్క శక్తి అని తెలుసుకున్నప్పుడు ఆత్మ ప్రతి ఒక్క వస్తువుని అనుభూతి పొందుతూ ఉంటూ ఉంటుంది. అంటే ఆత్మ ప్రముఖ శక్తియే బుద్ధి అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకనే బుద్ధియే నిర్ణయిస్తుంది అని నిర్ణయ శక్తి బుద్ధి అని చెప్తూ ఉంటారు. ప్రతి విషయం యొక్క వస్తువు పరిస్థితిని పరిశీలించుకోవాలి. అదే యొక్క లెక్కతోటి ఆత్మ సృష్టిని అర్థం చేసుకోవాలి. ఆత్మ ఏదైతే బోధ చేస్తూ ఉందో అదే అదే ఆధారంతో సంకల్పమును రచన చేస్తూ ఉంటుంది. అనుభూతి బుద్ధి ద్వారా కూడా ఆత్మ అన్నీ కూడా బోధ జరుగుతూ ఉంటుంది. బుద్ధియే అనేక డైమెన్షన్లో చేరుతుంది. బుద్ధి డైమెన్షన్లో అనగా ఆత్మ శరీరము జాగృతమవుతూ ఉంటుంది. సంస్కారం యొక్క ప్రభావం బుద్ధిలో ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఆత్మ నిర్ణయము జరుగుతూ ఉంటుంది. దృశ్యము బుద్ధితో సంస్కారవతము అయినప్పుడు ఈ లెక్కతోటి విశేషణంగా బుద్ధి పరిశీలన శక్తిని పొందుతూ చేస్తూ ఉంటుంది. బుద్ధి తమో ప్రధానంగా ఉంటే నిర్ణయం కూడా తమో ప్రధానంగా ఉంటుంది. బుద్ధి సతో ప్రధానంగా ఉంటే నిర్ణయ శక్తి కూడా సతో ప్రధానంగా ఉంటుంది. సంకల్పం కూడా సతో ప్రధానమవుతుంది. బుద్ధి నిర్ణయాలు కూడా సతో ప్రధాన శక్తితోటి ఉంటూ ఉంటుంది. బుద్ధియే ఆత్మకు ఒక సాధన. దీంతో ఆత్మ సృష్టి బోధ జరుగుతూ ఉంటుంది. జ్ఞానము సర్వోపరి అవుతూ ఉంటుంది. ఆత్మ ఇప్పుడు కూడా ఇంకా ఐదు వేల సంవత్సరాల డ్రామాలో ఇరుక్కుపోతే వాళ్ళ ఉన్నతి అనేది అంతవరకే ఆగిపోతుంది. పైన సమయం పరివర్తన సంకల్పము మనం ఇక్కడ చేస్తూ ఉన్నాము. అంటే బుద్ధిలో స్వయం ఆత్మ డిసిషన్ చేసుకుంటూ ఉండాలి, డిసైడ్ అయిపోతుంది. ఆత్మ త్రిగుణాతీతంగా అయిపోయినప్పుడు ఆత్మ యోగం యొక్క విధి అనేది ఇంకా తెలియదు. ఆత్మ త్రిగుణాతీతంగా అవ్వటము అంటే బుద్ధి ఎంతెంత శుద్ధమైపోతూ ఉంటుందో అంతంతగా అనుభవం అవుతూ ఆత్మ లోపల అనేక జన్మల యొక్క యొక్క ఖాతాలు, సంస్కారాలు అన్నీ కూడా మరి సూక్ష్మ శరీరంలో, కారణ శరీరంలో ఉన్న కారణం వల్ల సంచిత కర్మల రూపంలో అవి ఫిక్స్ అయిపోయి బయటికి కూడా సంస్కార రూపంలో వస్తూ ఉంటాయి. జ్ఞానము, యోగము అగ్ని ద్వారా, యోగాగ్ని ద్వారా ఒకటి తర్వాత ఒకటి ఇవన్నీ కూడా దగ్ధమైపోతూ ఉంటూ ఉంటాయి. యోగాగ్ని అని దీన్నే అంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆత్మ కేవలం జ్ఞాన యోగాల ద్వారా ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అవుతూ ఉంటారో ఆల్మైటీ అథారిటీలో ఇమిడిపోవటం అనేది జరుగుతుంది. చిత్రంలో విచిత్రుణ్ణి చూడటంతో బుద్ధి కూడా ఆ విధంగానే పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మా రోజు కూడా మనకు అవ్యక్తవాణిలు ఈ విధిని చెప్తూ ఉంటూ ఉంటారు. సంస్కారాల పరివర్తన కొరకు సాకార బేహద్దు బాపు యొక్క చిత్రం మరి విచిత్ర స్వరూపమును చూడండి అని. ఎందుకంటే చరిత్రవంతులుగా కావాలి అంటే చిత్రంలో విచిత్రుణ్ణి చూడాల్సిందే. యోగము అంతవరకు సంభవం అనేది కానే కాదు. బేహద్దు బాపు సహయోగం లేకుండా సంస్కారాల పరివర్తన అనేది జరగదు. బేహద్ దాదాజీతోటి డైరెక్ట్ పవర్ లేకుండా సంస్కారాల పరివర్తన కూడా జరగవు. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎంతెంతైతే గురువు లేక భగవంతుడు అనేవాళ్ళు భూమి మీద అనేక మంది కూర్చున్నారు, నేనే భగవంతుణ్ణి అని. ఏ ఆత్మ కూడా మరి వాళ్ళు కర్మ బంధనాల యొక్క ఆత్మల యొక్క మరి కర్మ బంధనాల యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకోగలిగారా? లేదు. ప్రజలైతే మరి వాళ్ళ దగ్గరికి కోకొల్లలు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎందుకంటే గురువు లేక భగవంతుడుగా వాళ్ళు దగ్గరికి వెళ్ళటము, ఆ విధంగా అవ్వటము అంటే ఇక్కడ వాళ్ళ యొక్క వ్యాపారంగా అదంతా అయిపోయింది. బేహద్ విషయం యొక్క గ్యారంటీ అనేది ఇక్కడ మనం తీసుకుంటూ ఉన్నాము. బాపుని జ్ఞాపం చేయండి, ఆత్మలో తప్పకుండా పవర్ అనేది మీకు లభిస్తూ ఉంది. పవర్ తోటే కర్మ బంధనాలు కట్ అవుతాయి, సంస్కారాల పరివర్తన అవుతుంది, ఆత్మ జీవన్ముక్తి వైపుకు వెళుతూ ఉంటుంది, గతిని కూడా పొందుతూ ఉంటుంది. ఇది గ్యారంటీ. భూమి పైన సాకారంలో బాపు వచ్చి ఉన్నారు. ఏదైతే గ్యారంటీ ప్రాక్టికల్గా ఇక్కడ బేహద్దు జ్ఞానంలో ఆత్మ అనుభూతిని పొందుతూ ఉంటుందో అది బేహద్దు ఆత్మలైతే ఇంకా బాగా అర్థం చేసుకుంటారు. వీరికి జ్ఞానం ద్వారానే అనుభూతి అవుతూ ఉంటుంది. అనేక మంది ఆత్మలు బేహద్దు జ్ఞానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మరి జ్ఞానాన్ని అనేక వీడియోల ద్వారా బాపు చెప్పేటువంటి వీడియోల ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. బుద్ధితోటి మనము ఈ బోధను స్వీకరిస్తూ ఉంటాం. అంతఃకరణ అనగా చిత్తంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. చిత్తం అతి సూక్ష్మమైనది. వేద శాస్త్రాల గురించి అవగాహన కాదు, కానీ చిత్తం ఏంటి, కేవలం మరి బేహద్దు ఆత్మే దాన్ని అర్థం చేసుకుంటుంది. ఎవరైతే లోతుల్లోకి వెళ్ళి దాదాజీ చెప్పినటువంటి ప్రతి ఒక్క వీడియోని వింటూ పురుషార్థం చేస్తూ ఉంటారో అంతగా పెరుగుతూ ఉంటుంది. చిత్తము సూక్ష్మం నుండి సూక్ష్మం నుండి అతి సూక్ష్మంలోకి, అతి సూక్ష్మం నుండి స్పందన యొక్క అనుభూతి అవుతూ ఉంటుంది. అతి సూక్ష్మ స్పందన అనుభూతి అవ్వటంతో బుద్ధి పరిశీలన శక్తి పెరుగుతూ ఉంటుంది. లోతు విషయాలు అర్థమవుతూ ఉంటాయి. జ్ఞాన బోధ మరి ఏంటో ఆత్మబోధ అనేది గ్రహించగలుగుతారు. ఆత్మ తన యొక్క సూక్ష్మ శరీరాన్ని ఎమర్జ్ చేసుకుంటూ ఉంటుంది, అనగా జాగృతి అవుతుంది, బుద్ధి శుద్ధి అవుతుంది. బేహద్ ఆత్మ బుద్ధి యొక్క ఈ ఇన్ఫినైట్ డైమెన్షన్ అనేది ఉన్నది కదా. స్థూల శరీరము స్థూల జ్ఞానంతో ఎప్పటికీ సంతృప్తి అనేది కానే కాదు. బేహద్ జ్ఞానం యొక్క దప్పిక ఎవరికైతే ఉంటుందో అత్యంత ప్రచండంగా ఉంటుంది. జ్ఞానము యొక్క ప్రాప్తి అనేది బేహద్దు ఆత్మకు అతి సూక్ష్మం నుండి సూక్ష్మంలోకి తీసుకొని వెళ్తుంది. ఒకసారి ఎప్పుడైతే ఆత్మ పరమతత్వాల శరీరాన్ని ఎమర్జ్ చేసుకుంటూ ఉంటుందో జ్ఞానము, యోగము, సేవ ద్వారా అహంకారాన్ని కూడా సమాప్తం చేసుకుంటూ ఉంటుంది. చాలా పర్సంటేజ్లో ఇది ముక్తి అయిపోతుంది. ఆత్మలో అగ్నితత్వము పరి పరిమాణం తక్కువ అవుతూ ఉంటుంది. ఎంతగా అగ్నితత్వం యొక్క పరిమాణం పరిమాణం తక్కువైపోతూ ఉంటుందో పర్సంటేజీ, అంతగా ఆత్మ లోపల మరి నాది నీది అనే మాట రావటము బంద్ అయిపోతూ ఉంటుంది. ఎంతవరకు అయితే స్థూల శరీరంలో ఆత్మ చాలా అనేక అగ్నితత్వం పెరగటంతో ఆత్మ జ్ఞాని ఆత్మకు స్థూల ప్రపంచం యొక్క పరిస్థితి అర్థమవుతుంది. జ్ఞానం ద్వారా వీటిన్నిటిని సహిస్తూ ఉంటుంది. తపస్సు ద్వారా ఎదుర్కోవటము, అనుభూతి పొందటము జరుగుతుంది. కానీ ప్రతిక్రియ అనేది జరగదు. ఇప్పటి వరకు మనం ఏదైతే చర్చించుకున్నామో మరి సహన శక్తితోటి బుద్ధిని, జ్ఞానంతో బుద్ధిని బోధ అనేది అర్థమైంది. బుద్ధి యొక్క లెవెల్స్, లేయర్స్ చాలా ఉంటాయి.
బుద్ధి అనేక డైమెన్షన్లు, లేయర్సు, డైమెన్షన్లు బుద్ధిలో అపేక్షంగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క అనుభవాన్ని పొందుతూ ఉంటూ ఉంటాం. సత్యం యొక్క అర్థమును గ్రహించి అనుభవాన్ని పొందితే బుద్ధి సంపూర్ణ సత్యంను గ్రహించగలుగుతూ ఉంటుంది. బుద్ధి ఆరంభంలో పరమ సత్యము, సంపూర్ణ సత్యమును అనుభవం పొందదు. ఎంతగా దీని లోతుల్లోకి వెళ్తూ ఉంటారో, జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్తూ ఉంటారో అంతగా ఈ యొక్క శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. అంతగా పరమ సత్యం దగ్గరికి చేరుకోవటము, సత్యమును రిలేటివ్ ట్రూత్, సంపూర్ణ సత్యము అని బుద్ధి సంపూర్ణ శుద్ధిగా అవుతూ ఉంటుంది. ఇది చాలా అవసరము. పరమ సత్య స్థితిలో ప్రతి ఒక్క ఆత్మ వేరు వేరుగా తమ తోటి పోల్చుకోవటము, ఇంకొక ఆత్మతోటి పోల్చుకోవటము అనేది చెయ్యదు. ఒక ఆత్మ అద్వితీయమైనటువంటి ఐడెంట్ గుర్తింపు అనేది ఉంటూ ఉంటుంది. థియరీ ఆఫ్ రిలేటివిటీ సిద్ధాంతము ప్రకారం డిస్కవరీ చేసుకున్నట్లయితే, పరిశీలన చేసుకున్నట్లయితే ఇక్కడ అపేక్షిత సత్యము అనేది తెలుస్తుంది. ఇది చాలా లోవర్ డై డైమెన్షన్ యొక్క బుద్ధి. సత్యం తెలుసుకున్నప్పుడు హయ్యర్ డైమెన్షన్ యొక్క బుద్ధి వస్తుంది. అయితే లోయర్ డైమెన్షన్ అనగానే స్థూల జగత్తుకు సంబంధించిన సత్యాలు, ఈ పరమ సత్యం కాదు. పరమ సత్యం అంటే ఉన్నతోన్నతమైన డైమెన్షన్ల యొక్క జ్ఞానము. యోగి పరమ సత్యం వరకు చేరుకోవటం కోసం అనేక రకాల డైమెన్షన్ను, లే లేయర్స్ను, లెవెల్స్ను మరి బుద్ధి యొక్క శోధన ద్వారానే దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటారు. బుద్ధి ఎంతగా శోధన చేస్తూ పరిశోధన చేస్తూ ఉంటుందో అంతంతగా పై పైన డైమెన్షన్లోకి వెళ్ళి ఆ జ్ఞానాన్ని రిసీవ్ చేసుకోగలుగుతూ ఉంటుంది. యోగం ద్వారా ఒక ఆపేక్షిక సత్యాన్ని గుర్తించి దాటుకొని వెళ్తూ ఉంటుంది. పరమ సత్యం వరకు చేరుకోవటము జరుగుతుంది. యోగియే ఇవి చేయగలరు. స్థూల శరీరంలో చాలా తక్కువ ఆత్మలు పరమ సత్యం వరకు చేరుకోగలుగుతారు. అందుకే చాలా మంది ఆత్మలు జ్ఞా ఆత్మయాత్ర అనగా సోల్ జర్నీ, రిటర్న్ జర్నీ అని అంటూ ఈ రిటర్న్ జర్నీ మృత్యు తర్వాత సూక్ష్మ డైమెన్షన్లోకి వెళ్తూ ఉంటుంది అని, సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది అని, వీళ్ళ యొక్క బుద్ధి ఓపెన్ అవ్వటంతో బుద్ధి శక్తిని ఒక లైట్ అని చెప్పుకుంటూ ఉంటారు. స్థూల జగత్తులో లైట్ యొక్క అర్థము అంటే అగ్నితత్వమే. బేహద్ జ్ఞానంలో లైట్ యొక్క అర్థము అంటే ఆత్మ యొక్క పరం ప్రకాశము, జ్ఞానం అనే ప్రకాశము. ఇది బుద్ధి యొక్క సూక్ష్మత అనుసారంగా గ్రహించటం జరుగుతుంది. చిత్రంలో విచిత్రుణ్ణి చూడండి అంటే స్థూలమైన లైటు అని కూడా కాదు. ఇక్కడ జ్ఞాన జ్యోతిని, జ్ఞాన ప్రకాశమును, ఆత్మ పవర్ని ధ్యానించండి అని అర్థం. కేవలం ఫస్ట్ మనసుని ఏకాగ్రం చేయటానికి ఉపయోగించాలి. తర్వాత యోగం కుదరకపోతే పరంపిత పరమాత్మ యొక్క జ్ఞానాన్ని వింటూ యోగం చెయ్యాలి. బేహద్దు ఆత్మల కొరకైతే బేహద్దు ధైర్యము అనేది ఉంటుంది. ఎందుకంటే స్థూల జగత్తులో కర్మలతో పాటు వాళ్ళు సంస్కారాల యొక్క పరివర్తన కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా గొప్ప పురుషార్థము. నా అనుభవంతో నేను చెప్తూ ఉన్నాను, ఒక కర్మ యోగియే ఇది చేయగలరు. బేహద్దు జ్ఞానంలో ఎవరైతే మరి సాధు సన్యాసులు పెద్ద పెద్ద వాళ్ళే చేయలేనిది గృహస్థంలో ఉండి చేయగలరు. సన్యాసులు కూడా సంస్కారాల పరివర్తన పొందలేరు. ఎందుకంటే కేవలం వాళ్ళు ఇల్లు వాకిలు వదిలేసి వెళ్ళిపోతారు. మరి పరివర్తన ఏం జరుగుతున్నట్టు? బేహద్దు జ్ఞానం ద్వారానే సాకార్ బాప్ యొక్క సహయోగంతో ఇది సంభవం అవుతుంది. కేవలం బేహద్ బాపుని తెలుసుకోవటంతో బేహద్ బాపు సహయోగము అనేది లభిస్తుంది. బుద్ధి యొక్క లోతుల్లోకి వెళ్ళటం జరుగుతుంది, అనుభూతి పొందటము జరుగుతుంది. బేహద్ బాపు కేవలం సహాయం చేస్తూ ఉన్నారు. జ్ఞానం ద్వారా నా యొక్క లెక్కతోటే పవర్ఫుల్ ఆత్మగా అవుతూ ఉన్నారు. చాలా గుప్త రూపంలో పురుషార్థము అనగా గృ గృహస్థంలో ఇంట్లో ఉంటూ గృహస్థంలో ఉంటూనే సాధన అనేది చేస్తూ ఉంటారు. జ్ఞానంతో ఫ్రీ will అనేది లభిస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఎంతెంతగా లోతుల్లోకి వెళుతూ ఉంటూ ఉంటామో స్వయాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటాము. ఇది పురుషార్థంతో కూడా కాదు, సేవతోటి, బాపూజీ యొక్క డైరెక్షన్ యొక్క సహయోగంతో, డైరెక్ట్ సహయోగంతో సాధ్యమవుతుంది. దాదాజీ యొక్క జ్ఞానమే దీన్ని సంభవం చేస్తూ ఉంటుంది. మా వాణిలలో యోగ శక్తి గురించి చెప్తూ ఉంటారు. అందుకని మా బాపు యొక్క వాణీలు యోగ వీడియోలు వింటూ ఉంటే యోగా శక్తితోటి అనుభూతిని పొందవచ్చు. దాదాజీ జ్ఞానంతో అనుభవాన్ని పొందటం జరుగుతుంది. బేహద్ బాప్, సాకార బాప్ యొక్క డైరెక్ట్ సహయోగం మీకు కూడా లభిస్తూ ఉంది. నేను కూడా జ్ఞానాన్ని అర్థం చేసుకోవటానికి సా చాలా సమయం పట్టింది. వేదశాస్త్రాలు చదవటంతో దాదాజీ యొక్క జ్ఞానం యొక్క విశ్లేషణ అర్థమైనది. దాదాజీ మాజీ యొక్క కృప ఉండబట్టే మనకి ఇవన్నీ కూడా అవగాహన అవుతున్నాయని అర్థం చేసుకోవాలి. లేకపోతే శబ్దాల యొక్క చిక్కుల్లో పడిపోతూ ఉంటారు. మరి అవ్యక్తవాణి, వేద శాస్త్రాలు, ఈరోజు పురుషార్థం, ఈనాటి పురుషార్థం అనే మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ కూడా ఆత్మ జ్ఞానం తెలియకపోతే అర్థం చేసుకోలేరు. లోతుల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి మనకు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. మెడిటేషన్ చేస్తూ లోతుల్లోకి వెళ్ళినట్లయితే పూర్తిగా అనుభూతిని పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. జ్ఞానం యొక్క సమయము ఎక్కువగా లేదు అనే చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే సమయం వేస్ట్ చేయరాదు. ఆత్మ తన యొక్క లెక్కతోటి పురుషార్థం చెయ్యాలి. ఆత్మ కొరకు వేరు వేరు ప్రాసెస్లు ఉన్నాయి. తమ కొరకు ఎలాంటి ఉపాయం ఉన్నదో స్వయం మీరే నిర్ణయించుకోవాలి, ఏ ఏ విధంగా చెయ్యాలి అనేది. అప్పుడే మీరు స్వయం స్వయాన్ని మీకు మీరే స్వయం మార్గాన్ని ఎంచుకోగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును ఇస్తూ ఉన్నారు. మా జ్ఞానము, ఈ ఈనాటి పురుషార్థము లైవ్లో జ్యోతి ప్రకాష్ బాయ్ యొక్క వీడియోలు, అనంత్ బాయ్ యొక్క వీడియోలు, సాక్షి బెన్ లైవ్ వీడియోల ద్వారా ఏవైతే తెలుగు అప్లోడ్ చేయబడుతూ ఉన్నాయో అవన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. అచ్చా, నమస్తే, పరం మహాశాంతి.